Welcome to my YouTube channel. మీరు చూస్తున్నారు TS EAPCET. ఇంతకుముందు అయితే టీఎస్ ఎంసెట్ అని పిలిచేవాళ్ళు కదా, TS EAPCET 2024 మనం అనుకుందాం టీఎస్ ఎంసెటే అందామండి, టీఎస్ ఎంసెట్. సో ఈ టీఎస్ ఎంసెట్ సంబంధించిన 2023 ఇయర్లో మనకి ఎంత ర్యాంక్ వస్తే ఏ కాలేజీలో సీటు వచ్చింది అనే ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలని చాలామందికి అనిపిస్తుంది. సో ఎగ్జామ్ రాసిన తర్వాత ఈ ఆతృత ఉంటుంది, ఎగ్జామ్ రాయకముందు కూడా ఈ ఆతృత ఉంటుంది. సో మనకి ఏ కాలేజీలో రావాలని మనకి చాలా ఐడియాస్ ఉంటాయి, మనము ఊహించుకుంటూ ఉంటాం, మనం ఈ కాలేజీలో చదవాలి, మరి ఈ కాలేజీలో చదవాలంటే మనకి ఎంత ర్యాంకు రావాలనేది మీకు క్లియర్గా మీకు అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేయడానికి నేను ఈ వీడియో చేస్తున్నానండి. సో మనం ఇక్కడ TS EAMCET 2024 అని కొట్టాం కదా, ఇక్కడ మనం చూద్దాము. సో ఇక్కడ TS EAMCET, right, TS EAMCET అని కొట్టాం కదా, ఇక్కడ ఒక వెబ్ పేజ్ కనిపిస్తుంది చూడండి, టీఎస్ ఎంసెట్. సో ఇది యాక్చువల్లీ అడ్మిషన్స్ సంబంధించిన వెబ్ పేజ్ అండి, టీఎస్ ఎంసెట్ అఫీషియల్గా అడ్మిషన్కి సంబంధించిన వెబ్ పేజ్. ఇది మనకి లాస్ట్ ఇయర్ 2023కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేసే అఫీషియల్ వెబ్ పేజ్ అండి. ఇక్కడ అడ్మిషన్స్ జరుగుతాయి, అడ్మిషన్స్కి సంబంధించిన వెబ్సైట్ అనేది మనకి అడ్మిషన్స్ చూడండి ఇక్కడ మీరు admissions into engineering and pharmacy 2023 for MPC stream only. So ఇక్కడ మీరు ఈఏపి అని ఇక్కడే మనకు ఇలాగే పేరు మార్చారు. యాక్చువల్ టీఎస్ ఎంసెట్ అని ఉండేదాన్ని ఇక్కడ దీని ప్రకారం మార్చారు అన్నట్టు. ఇంజనీరింగ్ అండ్ ఫార్మసీ రెండింటికి అన్వయిస్తూ రెండింటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేయడానికే మనకి కామన్ ఎంట్రన్స్ టెస్ట్ పేరు టీఎస్ ఎంసెట్ నుంచి టీఎస్ ఈఏపీ సెట్ కింద మార్చారండి. ఓకే, సో ఇక్కడ మనము దీంట్లో ఏం చూస్తున్నాము, మనకి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మనం ఏమని చెప్పుకున్నాము, మనకి 2023లో ఏ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి ఏ కాలేజీలో వచ్చింది, మరి ఇప్పుడు నాకు ఏ ర్యాంక్ వస్తే మనకి ప్రిడిక్ట్ చేసుకోవచ్చు, మనం ఏ ర్యాంక్ వస్తే మనకి ఏ కాలేజీలో వస్తుంది అనేది ప్రిడిక్ట్ చేసుకోవడానికి మనకి ఈ వీడియో పనికొస్తుందండి. అందుకనే మీకు వీడియో చేశాను. సో ఇక్కడ మీరు చాలా ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశారు. మనకి ఇచ్చిన ఇన్ఫర్మేషన్లో మనకి యాక్చువల్గా డైరెక్ట్గా మనకి ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేసే లింక్ ఏదన్నా ఉందా? సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, 2022 last rank statement first phase అని ఇచ్చారు. తర్వాత TS EAMCET 2022 last rank statement final phase అని ఇచ్చారు. సో ఇది మనకి ఇది ఓపెన్ చేసుకుంటే కూడా మనకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. కానీ ఇది చాలా ఇక్కడ చూడొచ్చు మీరు, ఇది చాలా వ్యాస్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో ఇది మనం అర్థం చేసుకోవాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. సో మనం ఇదంతా అవసరం లేదు. సో మనకు ఒక థాట్ ఉంటుంది, మనం ఈ కాలేజీలో చదవాలి అని అనుకుంటున్నాం. సో ఆ కాలేజీలో చదవాలంటే మనం ఆ కాలేజీలోనే డైరెక్ట్గా ర్యాంక్ చూసుకునే ఏదైనా లింక్ ఉందా, సో దాన్ని చూద్దామండి. ఇక్కడ చూస్తే కాలేజ్ వైజ్ అలాట్మెంట్ డీటెయిల్స్ అని ఉంది. సో ఇది మనకి చాలా యూస్ఫుల్గా పనికొస్తుంది. సో కాలేజ్ వైజ్ అలాట్మెంట్ డీటెయిల్స్లో మనం ఏ పర్టికులర్ కాలేజీలో ఏ బ్రాంచ్ అయినా మనకి ఎంత ర్యాంక్ వస్తుంది అనేది డైరెక్ట్గా ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఇక్కడ మనం చూద్దాము, మనకి తెలిసినంత వరకు పాపులర్ కాలేజ్ సిబిఐటి అనేది Chaitanya Bharathi institute of technology మనకి తెలుసు. ఇది చాలా పాపులర్ కాలేజ్, ప్రైవేట్ కాలేజీ. కాకపోతే ఇది హైదరాబాద్లో ఎవరు కూడా సీట్ వస్తే వదులుకోలేని కాలేజ్ అండి. ఎంత హయ్యర్ అమౌంట్స్ అయినా పే చేసి ఇక్కడ మనం సీట్ పొందాలని అనుకుంటాం. సో ఇక్కడ ఈ కాలేజీలో మరి మనకి ఇక్కడ ఏమేమి బ్రాంచెస్ ఉన్నాయో కూడా చూసుకోవడానికి పనికొస్తుంది. ఇక్కడ artificial intelligence and data science ఉంది, artificial intelligence and machine learning ఉంది, biotechnology, chemical engineering, civil engineering, computer science and engineering, computer science and engineering, artificial intelligence and machine learning specialization తోటి, సిఎస్సి ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ అంటారండి, IoT and cyber security including blockchain technology. So ఇక్కడ కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ అండ్ ఈ స్పెషలైజేషన్లో కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ ఉందన్నట్టు, electrical and electronics engineering, electronics and communication engineering, information technology, mechanical engineering. So ఇలా మనకి ఇన్ని రకాల కోర్సెస్ ఉన్నాయండి. సో మనకి ఇప్పుడు ఈ పర్టికులర్ కాలేజీలో మనకి ఈ కోర్సులో ఎంత ర్యాంకు రావాలి అనేది మనం ప్రిడిక్ట్ చేసుకోవడానికి ఇప్పుడు నేను చెప్పే ఈ టిప్ పనికొస్తుందండి. ఇక్కడ ఈ కాలేజ్ సెలెక్ట్ చేసుకోవాలి, తర్వాత బ్రాంచ్ మనకు నచ్చిన బ్రాంచ్ సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ షో అలాట్మెంట్స్ క్లిక్ చేయాలండి. షో అలాట్మెంట్స్ క్లిక్ చేసిన తర్వాత చూడండి మనకి మొత్తంగా ఈ కాలేజీలో ఎన్ని సీట్స్ ఉన్నాయి, 93 సీట్స్ ఫిలప్ అయినాయండి. సో 2023 అడ్మిషన్స్లో 93 సీట్స్ ఫిలప్ అయినాయి. అండ్ ఇక్కడ మీరు ర్యాంక్, లీస్ట్ ర్యాంక్ ఎంత ఉంది అనేది మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. ఎలా చూడండి, ఇక్కడ click on the column name to sort అంటున్నాడు. అంటే మన ఇన్ఫర్మేషన్ సార్ట్ చేసుకోవడానికి మనం click on the column name to sort. So ఇది క్లిక్ చేయగానే చూడండి మనకి ర్యాంక్స్ అనేవి ఇలా సార్ట్ అయిపోతున్నాయి. అంటే లీస్ట్ ర్యాంక్ వచ్చి ఇక్కడ మనకి 2410, 2410, 2410 ఇది లీస్ట్ ర్యాంక్. ఈ particular branch artificial intelligence and data science course ఏదైతే ఉందో దాంట్లో మనకి 2410 ర్యాంక్ వస్తే సరిపోతుంది. సో అంటే మనకు అటు ఇటుగా అప్రాక్సిమేట్గా 2400 బిలో వస్తే మనకి ఇక్కడ చూసుకోవాలి. ఓకే, ఇది ఇక్కడ మళ్ళీ ఒక ఇన్ఫర్మేషన్ కూడా ఉందండి. ఇక్కడ మనం చాలా కాలమ్స్ చూడాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఈ పర్టికులర్ క్యాండిడేట్ ఆంధ్ర యూనివర్సిటీ రీజియన్కి సంబంధించిన వాడు, అంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించిన అతను సిబిఐటి కాలేజీలో ఏయూ రీజియన్ కోటాలో అతనికి సీట్ పొందాడు. సో that అతనికి ఈడబ్ల్యూఎస్ జనరల్ అన్రిజర్వ్డ్ కేటగిరీలో వచ్చిందండి. సో మేల్ అండి, మేల్ అని ఉంది ఇక్కడ EWS general unreserved. So EWS అంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ క్యాండిడేట్స్ ఉంటారు, ఓసీ క్యాండిడేట్స్ వాళ్ళకి రిజర్వేషన్ ఉంటుంది, ఓసీ స్టూడెంట్స్కి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్. సో అతనికి అన్రిజర్వ్డ్లో ఇక్కడ అతనికి 2410 ర్యాంక్ వస్తే ఇక్కడ అతనికి artificial intelligence and data science బ్రాంచ్లో అతనికి సీట్ వచ్చింది. మరి సపోజ్ మనం ఇప్పుడు computer science student, computer science engineering చాలా పాపులర్ కోర్స్ కదా, సో దీనికి సంబంధించిన అలాట్మెంట్స్ చూద్దాం. కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్లో మరి ఇక్కడ అలాట్మెంట్స్ వచ్చేసాయి. దీంట్లో మనం ఇప్పుడు లీస్ట్ ర్యాంక్ ఎంత ఉంది, ఇక్కడ లీస్ట్ ర్యాంక్ చూస్తే మనకి 524 ఉందండి. సో అంటే మీకు ఆబ్వియస్గా ఇక్కడ ఏమర్థమవుతుంది, కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్కి చాలా డిమాండ్ ఉంది సిబిఐటి కాలేజీలో. సిబిఐటి కాలేజీలో మనకి 500 బిలో ర్యాంక్ వస్తేనే మనకి ఛాన్సెస్ ఉంటాయని నేను చెప్పగలుగుతున్నాం. ఓకే, సో ఆబ్వియస్గా మనం ఇక్కడ 524 ఉందంటే ఇంకా తక్కువ ర్యాంక్ ఉంటేనే మనకి ఫ్యూచర్లో కాంపిటీషన్ ఎక్కువ ఉందనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. ఓకే, 524 అంటే ఇప్పుడు మీకు 550 వచ్చినా రావచ్చు, కాకపోతే ఒక ప్రిడిక్షన్ కింద మనకు వస్తుంది. అంటే అటు ఇటు మీరు ఒక 50 ర్యాంక్స్ అటు ఇటు వేసుకుంటే సరిపోతుందండి, మీకు ఆ పర్టికులర్ బ్రాంచ్లో ఆ పర్టికులర్ కాలేజీలో సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మీరు ఆ ఉద్దేశంతో ప్రిపరేషన్ పెట్టుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ ఇప్పుడు సివిల్ ఇంజనీరింగ్ చూద్దాం. మరి సివిల్ ఇంజనీరింగ్కి ఎంత డిమాండ్ ఉంది? సో సివిల్ ఇంజనీరింగ్లో ఎన్ని సీట్స్ ఉన్నాయి? 93 సీట్స్ ఉన్నాయి. ఇక్కడ 93 ఫిలప్ అయినాయి.
అండ్ ర్యాంక్ చూద్దాం మేము ఇక్కడ. లీస్ట్ ర్యాంక్ చూడండి 9965. ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ కంప్యూటర్ సైన్స్ కోర్సెస్కి ప్రిఫర్ చేస్తున్నారు. సో ఇక్కడ సివిల్ ఇంజనీరింగ్ డిమాండ్ తక్కువ ఉండడం వల్ల 9965 ర్యాంక్ వచ్చిన వాళ్ళకి ఈ కాలేజీలో సీట్ వచ్చింది. దట్టు వీళ్ళు ఎస్వియు శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ, మనకి రాయలసీమకు సంబంధించిన క్యాండిడేట్ అనమాట ఇతను, ఈమె అమ్మాయి. సో ఆమెకి 9965 ర్యాంక్ వస్తే ఇక్కడ వాళ్ళకి గర్ల్స్ కోటాలో ఇక్కడ సీట్ వచ్చింది సిబిఐటి కాలేజీలో. అండ్ మరి ఇక్కడ ఏయూ రీజియన్ కాకుండా ఓయూ రీజియన్ చూద్దాం. ఓయూ రీజియన్లో 20,000 ర్యాంక్ వచ్చినా వచ్చేసిందండి. అంటే మీరు ఇలా ఒక పర్టికులర్ టార్గెట్, మీరు ఇక్కడ పర్టికులర్ టార్గెట్ పెట్టేసుకొని దాని ప్రకారం మీరు స్ట్రాటజీకి ప్రిపేర్ అవుతే మీకు సరిపోతుందండి. ఓకే, సో మనకి ఎంత ర్యాంక్ వస్తే ఏ కాలేజీలో సీట్ వస్తుందనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేశాను. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అయిందని నేను అనుకుంటున్నాను. ఓకే, ఇంకా ఏమైనా కాలేజ్ చూద్దాం. ఓకే, ఇంకొకటి కాలేజ్ జిఎన్ఐటి, మనకి ఇక్కడ Narayanamma institute of technology. Okay, G Narayanamma institute of technology and science Shaikpet. ఇది కూడా ఉమెన్స్ కాలేజ్ అండి. ఈ ఉమెన్స్ కాలేజ్లో మరి కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్కి డిమాండ్ ఎలా ఉంది చూద్దాం. ఓకే, సో వాళ్ళకి ఎంత ర్యాంక్ వచ్చింది? Least rank 1681. So ఇక్కడ 1681 ర్యాంక్ వస్తే ఇక్కడ ఉమెన్స్ కాలేజ్ ఏయూ కోటాలో ఆ అమ్మాయికి సీట్ వచ్చిందండి ఉమెన్స్ కాలేజ్లో. అండ్ మరి ఇంకా రైట్ ఓయూ క్యాండిడేటే కాకపోతే ఇక్కడ గర్ల్స్ కోటాలో తనకి 2207 ర్యాంక్ వస్తే తనకి ఆ అమ్మాయికి ఇక్కడ నారాయణమ్మ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ కాలేజీలో సీట్ వచ్చింది. సో ఇది ఈ ఇన్ఫర్మేషన్ మీకు పనికొస్తుంది. ఇంకొక పాయింట్ కూడా మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవచ్చు. మనకి తెలంగాణకు సంబంధించిన వాళ్ళే ఇక్కడ తెలంగాణ ఇన్స్టిట్యూట్స్లో అడ్మిషన్ తీసుకుంటున్నారు అనేది ఈ ఇయర్లో లేదు. ఓకే, ఆంధ్ర వాళ్ళు కూడా అప్లై చేసుకొని TS EAMCET examination రాయవచ్చు. రాసిన తర్వాత వాళ్ళు హైదరాబాద్ సరౌండింగ్స్ కాలేజీలో మనకి ప్లేస్మెంట్స్ బాగుంటాయి కాబట్టి అలాంటి కాలేజీలో కూడా వాళ్ళు సీట్ పొందే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ మీరు ఎవరైనా చూస్తే వాళ్ళకు కూడా షేర్ చేయండి. సో ఖచ్చితంగా వాళ్ళు TS EAMCET apply చేయమని చెప్పండి. అలాగే ఆంధ్రప్రదేశ్ సంబంధించిన కాలేజెస్ టాప్ కాలేజెస్ ఉన్నాయండి. జేఎన్టీయూ కాకినాడ, జేఎన్టీయూ అనంతపూర్, తర్వాత జేఎన్టీయూ విజయనగరము, అండ్ ఇంకా మనకి కొన్ని కాలేజెస్ ఉన్నాయి. ఆంధ్ర యూనివర్సిటీ, గాయత్రి విద్యా పరిషత్, ఇలా మంచి టాప్ కాలేజెస్ ఉన్నాయి. అలాంటి కాలేజెస్లో కూడా మనకి తెలంగాణకు సంబంధించిన స్టూడెంట్స్ కూడా ఆంధ్రప్రదేశ్లో అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ఎలాగైతే తెలంగాణకు సంబంధించిన వాళ్ళు కూడా ఇక్కడ అప్లై చేసుకుని ఇక్కడ తెలంగాణ కాలేజీలో సీట్ పొందారు. అలాగే ఆంధ్రప్రదేశ్ కాలేజీలో కూడా టాప్ కాలేజ్, ఇప్పుడు ఆంధ్ర యూనివర్సిటీ వైజాగ్లో ఉందండి. మంచి city, top college, university college, well established college. అలాంటి కాలేజీలో మనకి సీట్ వస్తే కూడా మనకి లైఫ్ సెట్ అవుతుంది. మనకి ర్యాంక్ మంచిగా రాకపోయినా కూడా మనకి అక్కడ సీట్ వస్తే మన లైఫ్ సెటిల్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే చూడండి, ఇక్కడ ఆంధ్ర యూనివర్సిటీ రీజన్ వాళ్ళకి 1681 ర్యాంక్ వచ్చినా కూడా ఇక్కడ వాళ్ళకి సీట్ వచ్చింది. నేను ఇంతకు ముందు కూడా చూపించాను ఉస్మానియా యూనివర్సిటీ. ఇప్పుడు సపోజ్ ఉస్మానియా యూనివర్సిటీ చూద్దామండి. So Osmania university college ఉస్మానియా యూనివర్సిటీ కాలేజ్ కోడ్ తెలవాలండి మనకి. ఇక్కడ ఓయూ కాలేజ్ ఓయూ అని కొడితే OUCE కొడితే వచ్చేస్తుందండి ఉస్మానియా యూనివర్సిటీ కాలేజ్. సో ఇక్కడ మనము ఇప్పుడు సపోజ్ సివిల్ ఇంజనీరింగ్ తీసుకుందాం. సివిల్ ఇంజనీరింగ్ బ్రాంచ్ తీసుకుని చూస్తే రీజియన్ చూద్దాం. రీజియన్ వైజ్ చూస్తే ఇక్కడ అంతా కూడా ఓయూ వాళ్ళే జాయిన్ అయ్యారండి. సరే, మరి ఇంకో కాలేజ్ చూద్దాం, ఇంకొక కోర్స్ చూద్దాం. సపోజ్ కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ చూద్దాం. సో దీంట్లో రీజియన్ ఏయూ వాళ్ళు జాయిన్ అయ్యారండి. చూడండి ఇక్కడ 2000 ర్యాంక్ వచ్చినా కూడా వాళ్ళకి ఇక్కడ ఏయూ రీజియన్ వాళ్ళకి ఇక్కడ సీట్ వచ్చేసింది. సో అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకునేది ఏంటంటే అక్కడ మంచి కాలేజీలో సీట్ రాకపోయినా ఇక్కడ మంచి కాలేజీలో సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తెలంగాణ, ఆంధ్ర, ఏపీ సెట్స్ రెండు కూడా రాయండి. ఈఏపీ సెట్స్ రెండు కూడా రాస్తే మీకు మంచి కాలేజీలో సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో మెయిన్ ఇంటెన్షన్ కూడా అదే, ఏ ర్యాంక్ వస్తే మనకి ఏ కాలేజీలో వస్తుంది, మనం ప్రీవియస్ ర్యాంక్స్ని బట్టి మనం ఫిల్టర్ చేసుకోవచ్చు. మనము కౌన్సిలింగ్ అప్పుడు కూడా ఈ ఇన్ఫర్మేషన్ మనకి బాగా పనికొస్తుందండి. మనం ఏ కాలేజీలు పెట్టుకుంటే మనకి ఖచ్చితంగా సీట్ వచ్చే అవకాశం ఉంటుంది అనేది కూడా మీకు యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ మీకు ఆల్రెడీ ఇంకో లింక్ కూడా చూపించాను నేను ఇక్కడ. ఓకే, ప్రీవియస్ ర్యాంక్స్ ఎంత ఎలా ఉన్నాయి, ఏ కాలేజీలో ఉన్నాయి. ఇది కాకపోతే ఇది మొత్తంగా పెద్దగా ఉంటుంది. ఒక పర్టికులర్ కాలేజీలో ఏ కోటా వాళ్ళకి, ఏ కేటగిరీ వాళ్ళకి ఇక్కడ మనకి ఎంత ర్యాంకు రావాలి అనేది మీకు ఐడియా వస్తుందండి. సో ఇలా ఇది ఇన్ఫర్మేషన్ వెతుక్కోవడం చాలా కష్టంగా ఉంటుంది. డైరెక్ట్గా మనం కాలేజ్ సీటు కాలేజీలో వెళ్ళి కాలేజ్ అలాట్మెంట్స్లో మనం చూసుకుంటే సరిపోతుంది. మన ఇప్పుడు సపోజ్ ఎస్టీ క్యాండిడేట్ ఉన్నాడండి. ఎస్టీ క్యాండిడేట్ ఇక్కడ నేను ఇది ఫిల్టరింగ్ అప్లై చేస్తాను, క్యాస్ట్ సార్టింగ్ చేస్తాను. ఓకే, ఎస్టీ చూద్దాం. ఎస్టీ వాళ్ళకి ఎంత ర్యాంకు రావాలి, 15,413 వచ్చింది. సో ఎస్టీ క్యాండిడేట్కి 15,000 ర్యాంక్ వచ్చినా, 15,400 ర్యాంక్ వచ్చినా కూడా అతనికి సీట్ వచ్చే అవకాశం ఉంది ఉస్మానియా యూనివర్సిటీ కాలేజీలో. సో ఇలా మనకి ఒక ఎస్టిమేషన్ కింద పనికొస్తుందండి. ఓకే, సో ఇంతకంటే ఎక్కువసేపు ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా మంచిది కాదు, ఎందుకంటే ఎంతసేపు చెప్పినా కూడా మీకు అదే ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను. కాబట్టి ఈ వీడియో ఇంతటితోటి నేను ముగిస్తున్నాను. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే వేరే వాళ్ళకి షేర్ చేయండి, అలాగే మీరు లైక్ చేయండి. అండ్ ఇలాంటి ఫ్యూచర్ నోటిఫికేషన్స్ నా వీడియోస్ ఏవైతే ఉంటాయో అన్నీ కూడా నేను admissions related, scholarships related and recruitments related side ఏమైనా చేస్తూ ఉంటాను. సో మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు ఫ్యూచర్లో నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే మీరు నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నానండి. Thank you for watching this video. Wish you all the best.